నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ చైర్పర్సన్ మౌన్ల సుప్రజ వైసీపీని వీడి తెలుగుదేశంలో చేరారు మంత్రి నారాయణ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి ప్రశాంతిరెడ్డిన సమక్షంలో చైర్పర్సన్తో పాటు మరో ఏడుగురు కౌన్సిలర్లు తెలుగుదేశంలో చేరారు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ అభివృద్ధి కోసం తాము తెలుగుదేశం పార్టీలో చేరామని సుప్రజ ప్రకటించారు పాత కొత్త కౌన్సిలర్లను కలుపుకొని బుచ్చి నగర పంచాయతీని ఆదర్శంగా తీర్చిదిద్దుతామని అన్నారు గత ముఖ్యమంత్రి జగన్ స్థానిక సంస్థల నిధులను దారి మళ్లించడం వల్లే అభివృద్ధి జరగలేదని మంత్రి చెప్పారు బుచ్చి నగర పంచాయతీకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒకటి పాయింట్ నాలుగు రెండు కోట్ల తెలిపారు అన్ని విధాల బుచ్చి పట్టణాన్ని అభివృద్ధి చేసేలా మరెన్నో నిధులు విడుదల చేసేందుకు కృషి చేస్తామని ఆయన ప్రకటించారు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ సార్ గారికి టీడీపీ నాయకులకు జనసేన నాయకులకు బీజేపీ నాయకులకు కార్యకర్తలకు అభిమానులకు నాతోటి కౌన్సిలర్లకు మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ అభివృద్ధి కోసం పార్టీలోకి ఆహ్వానించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి గుర్తుంచేసలు తెలియజేసుకుంటాను మన ఎంపీ గారి మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఉచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ ఎంతగానో అభివృద్ధి చేస్తారు అనే నమ్మకంతో ఈరోజు ఈ పార్టీలో చేరాను ఎవరితోనూ విభేదాలు లేకుండా అందరితో కలిసిమెలిసి అభివృద్ధికి పాటుపడతామని తెలియజేస్తున్నాను క్రమశిక్షణ కలిగిన తెలుగుదేశం పార్టీలోకి మా రాకను మంచి మనసుతో స్వాగతించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అదేవిధంగా ఆజీస్ గారికి మిగతా తోటి తెలుగుదేశం నాయకులకు కార్యకర్తలకు అలాగే బీజేపీ నాయకులకు కార్యకర్తలకు జన సైనికులకు అందరికీ నమస్కారం ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక ఎటువంటి అవరోధాలు లేకుండా ఉచ్చిరెడ్డి పాలి కార్పొరేషన్లో మేము మంచి చేయాలనే ఉద్దేశంతో చైర్పర్సన్ని పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది అదేవిధంగా ఆమెతో పాటు మంది కౌన్సిలర్ని కూడా తీసుకోవడం జరిగింది ఇది వరకు నలుగురు కౌన్సిలర్లు ఆల్రెడీ ఉన్నారు ఏడు మంది కౌన్సిలర్లు తీసుకోవడం జరిగింది ఆమెతో కూడా కాబట్టి మీ కలుపుకొని పాత కౌన్సిలర్స్ని కొత్త కౌన్సిలర్ని కలిపి చైర్పర్సన్ని కూడా తీసుకొని ఆల్రెడీ ఉన్న తెలుగుదేశం నాయకులతో అందరినీ ఎటువంటి అపోహలు లేకుండా కలిసి మంచి పనిచేయాలని చెప్పి మనందరినీ నేను కోరుకుంటాను పత్రికల కనుక అదేవిధంగా మీ అందరూ కలిసి ఉచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీని ముందుకు తీసుకెళ్లాలని అభివృద్ధిలో మనకి చంద్రబాబు నాయుడు గారు రేపు మీ అందరికీ తెలుసు రాబోయే రోజుల్లో సంక్షేమము అభివృద్ధి రెండు చేయగలిగిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆధ్వర్యంలో మనమందరం పని చేస్తున్నాం కాబట్టి మీ అందరూ కూడా ఉచ్చరడిపాలెం మున్సిపాలిటీ అభివృద్ధికి కలిసి మెలిసి పని చేయాలని చెప్పి మళ్ళీ అందరిని నేను కోరుకుంటున్నాను అందరికీ నమస్కారం అండి ఈరోజు ఉచ్చ్రడిపాడు మున్సిపాలిటీలో చైర్ ప్లస్సులు వారి యొక్క మహ్చర్తి రోజు మొత్తం ఏడు మంది తెలుగుదేశం పార్టీకి రావడదు దీనికి రావడానికి కారణం ఏంటంటే మెయిన్గా అక్కడ ఈ వంద రోజుల్లో జరిగిన డెవలప్మెంట్స్ వంద రోజుల్లో ఈ ప్రభుత్వం ఏం చేసింది ఎలక్షన్ ముందు ఏం చెప్పింది వంద రోజుల్లో ఏం చేస్తుంది దాన్ని పేరే చేసుకుని వాళ్ళందరూ ఈరోజు మేము కూడా ప్రజల సేవలో ప్రజలకు చేసే సేవలో భాగస్వామ్యం కావాలి గత ప్రభుత్వం ఏమీ చేయలేదు గత ప్రభుత్వం ఒక పైసా ఇవ్వాలా ఏమీ చేయాల ప్రజలకి సేవ చేయాలంటే మూల కాలేదు ఈ ప్రభుత్వంలో ప్రజలకి ఎమ్మెల్యే గారితో ఎంపీ గారితో కలిసి సేవ చేయగల ఉద్దేశంతో ఈరోజు చేరారు ఇక్కడ సుప్రజ చైర్మన్ గారు మోర్ల మోర్ల సుప్రజ చైర్మన్ నాగరాజు తర్వాత ఎస్కే రఘమంత్ ప్రసాద్ సత్యం నర్సీనా శ్రీదేవి వీళ్ళందరూ యాక్చువల్గా ఈరోజు పార్టీలకు వచ్చారు వాళ్ళందరినీ ఆహ్వానిస్తున్నాం మనస్ఫూర్తిగా అందరు కలిసిమెలిసి పనిచేసి మున్సి మున్సిపల్ మెచ్యూరిటీ మున్సిపాలిటీని ఒక మంచి ఆదర్శ మున్సిపాలిటీగా చేయాలని ఉద్దేశంతో యాక్చువల్గా ఎమ్మెల్యే గారికి ముందే ఆ తెలియదు సార్లు మాట్లాడేది ఆమె ఫోన్ చేసి వాడగేదో ఫండ్స్ ఫోన్ చేస్తే అడిగేది ఏంటంటే అంత ఫ్రెండ్స్ ఈ మధ్య ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఒకటి పాయింట్ నాలుగు రెండు కోట్లు లక్షలుగా సిట్ తీసేదానికి ఒకటించు ముఖ్యమంత్రి గారు ఖజానా ఖాళీ ఇబ్బందుల కన్నా ఫస్ట్ లోకల్ బాడీ స్కీమ్ని నాలుగు వందల యాభై నాలుగు కోట్లు ఈ రాష్ట్రానికి ఇస్తే దాంట్లో బుచ్చేడిపోవడానికి కోటి నలభై రెండు లక్షలు కొట్టింది మున్సిపాలిటీకి ఇవ్వంగానే కేంద్రం మళ్ళీ మూడు వందల సైడ్ నిమిషాలు నిన్నే వచ్చింది అది దాన్ని కూడా సోమవారం నుంచి బుధవారం లోపల మళ్ళీ మున్సిపాలిటీస్కి వస్తాయి మరొక కోటి నలభై రెండు లక్షలు మున్సిపాలిటీ మార్చి నుంచి సెప్టెంబర్ దాకా మళ్ళీ ఐదు వందల కోట్లు వస్తారు ఈ ఈ అమౌంట్ ఏది మూడు వందల కోట్లు కూడా మున్సిపాలిటీస్కి ఇచ్చి మొన్న ఇచ్చిన నాలుగు వందల యాభై నాలుగు కోట్లు ఈ మూడు వందల కోట్లు డెబ్బై ఇరవై ఐదు పర్సెంట్ ఖర్చు చేస్తే మళ్ళీ ఐదు వందల కోట్లు ఇస్తారు ఇలా అనుభవం ముఖ్యమంత్రి కేంద్రానికి చేరాలని తీసుకొస్తున్నారు కానీ గత ముఖ్యమంత్రికి అనుభవం లేక ఎలా తీసుకురావాలని ఈ విధంగా ఈరోజు అన్ని మున్సిపాలిటీస్ రాష్ట్రాల్లో ఇస్తున్నాం దాన్ని చూసి డెవలప్మెంట్ జరుగుతుంది ఇక్కడ ప్రజలకు సేవ చేయగలనే ఉద్దేశంతో ఈరోజు చైర్పర్స్ప్రీజ కానీ వాళ్ళ కౌన్సిలర్స్ ఇచ్చారు వాళ్ళందరూ సాధారణంగా ఆహ్వానిస్తున్నారు ఖచ్చితంగా అందరం కలిసిస్తాం ఖచ్చితంగా పుచ్చిరెడ్డిపాడు మున్సిపాలిటీని ఒక మంచి మున్సిపాలిటీగా ఖచ్చితంగా చేస్తామని దానికి సంబంధం దానికి ఫండ్స్ ఫండ్స్ని కూడా ఇస్తాం ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి